మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇదేంది ఇదే?
తీద్దాంలే,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇప్పుడు ఎందుకు ఇట్లా వస్తున్నాయో తెలియదు కానీ ఇట్లా ఒడ్డుకు వచ్చి చచ్చిపోతుంది తలకాయ. ఏడో ఒకటి ఉంది షేపు. ఈసారి కంపల్సరీ వేసేస్తారు రా బామ్మర్దే.
ఇదిగో ఇట్లాంటిది పోతారు ఇప్పుడు పక్క.
అదే ఇటు పక్క మొత్తం వేసేస్తారు. ఇది జరిగేదంతదేగా.
అదే ఇట్లా పోతారు. ఆ పక్క కూడా పోతే పడవలు పెట్టుకుంటారు. పడవలు పెట్టుకుంటారు.
అయ్యేంటిరా?
బురదలాగే అది పంటే లోపల తూగుతారు గుంట లోతు.
ఆహా,
షిప్లు పెద్ద పెద్ద షిప్లు వస్తాయి. పక్క నుంచి పంటి పోతారు, గుంట తవ్వుతారు, లోతు లోతు దొరుకుతారు చూడు. పడవ బోటు నుంచి పని మన బోటు.
పనికి మన పూట
ఆ బోటు పని చేసి ఆ బోటు వాడుకుంటారు. అదే ఇసుక
దెంగుతాడు అంటాడు, ఎన్నాడంటే దెంగుతాడు.
వాని బోటా అదే మరి తొక్కు ఎవరం చేయదు.
తవ్వుతారు అంటారు. ఆ
మంచిగా తీసుకొచ్చి ఇస్తున్నాడు.
నువ్వు నన్ను వీడియో చేస్తున్నావు.
Super man.
20 రూపాయలు 4 బీచ్ సిగరెట్లు. చిల్లర చిల్లర ఉన్నాయా?
అరే వాటర్ బాటిల్ తీసుకో ముందు.
40 ఉన్నాయి లేదా?
అంతేనా సంజయ్? సంజయ్ మనకు కూడా ఏమన్నా తీసుకో. మీ ఆవిడ చూసింది అనుకోగల. అరే రెండు ఇయ్యే తీసుకోవచ్చు కదంటారా అన్న, రెండు ఇయ్యే అన్న. టాటా వాడి
లూజులు లూజులు అయ్యి
లూజులా?
లూజులు టాటా వాటర్ మంచిదే కదా, లూజ్ వాటర్ అయ్యి.
లూజ్ అంట. నేను సీల్ ఇయ్యమని తీసుకుంటున్నాడు ఏమాడు అని.
ఇంకా అనుకుంటే కొనుక్కోండి, నా దగ్గర డబ్బులు అయిపోయింది. తెచ్చి 40 నాకు అప్పుడు అయిపోయింది.
వీడు ఇంకా స్టిల్ ఇస్తున్నాడు. ఏదన్నా తీయలే ఇంకా.
ఇది.
నేను కట్ చేస్తారా ఈ అమ్మ మరీ చేతులు. ఏంట్రా సిక్కుతో పెట్టేస్తున్నాడు.
ఆ బండి అయితే లేపించేది.
మనుషులు ఎలా లేపుతారు అదనే. ఇక్కడ రా, ఇక్కడ వేస్తారు, ఇది తీసేస్తారు. ఇక వంతున తీసేసి దీని బదులు వేస్తారంట.
ఇవంతనా వాళ్ళేనేస్తారా?
ఆ లైన్ వేస్తామన్నారు మరి, అది ఇటేమన్నా వేస్తారేమో. ఏడైరా ఉంటా తీసేస్తామన్నారు ఇక్కడ. మా మాయ అంటున్నాడు మరి. ఎక్కడ కూడా బ్యానర్లు వేస్తున్నారా?
నేను కొడతా దాన్ని అడిగిపోయి బా.
నువ్వు కూడా తప్పు చేద్దాం అనుకుంటున్నావు ఏంటి?
కదా
రా బామర్దే చెప్పు.
అంతే. అంతే.
ఇది మంచి రేటు కొద్దిగా.
దానికి
ఏది బండి? అదే కనపడదు.
ఆ పక్క ఈ పక్క కదలకుండా లంగర్లు వేస్తారు.
ఎందుకు
రే ఏడ్రా
దిగెళ్తామే మెల్లిగా, ఏడా అనేది లేదు.
తాళాలు తీసుకుంది, బండి తాళాలు తీసుకున్నా.
తీసేసుకోమ్మా. ఇదిగో ఇయ్యే తీసుకెళ్తాను నీయేగా. అమ్మ అది కెమెరా ఎత్తుకొచ్చారు ఎవరైనా ఫోటో షూట్లు లేతాకే. ఫోటో షూట్లు లేత కెమెరా ఎత్తుకొచ్చారు కుర్రోళ్ళు. కుర్రోళ్ళు బాగానే తీస్తారు ఉంటారు ఫోటోలు. ఫోటో చెప్పాలి, చెప్ప మనం ఎందుకు చేసుకొస్తాం రా? బామాదే వెయ్యరా తాబేళ్ళు జల్లి ఫిష్లా. ఒక్క సౌండ్ ఎట్టుందా అలా పోర్టు మీద ఉందన్నమాట. ఇది ఇప్పుడు ఇది వచ్చేసి పోర్టు నడుస్తుంది, అందుకని ఇంత ఇదిగా వస్తుంది అనమాట పోర్టు. అదిగోండి జెల్లీ ఫిష్.
వచ్చే ఉంది. ఏం తెచ్చావురా? సచిన్ చేప దాచి పెట్టుంటాడు వీడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఎండిపోయింది.
ఇప్పుడు ఇది ఎన్ని చేప లేదు ఇప్పుడు.
దీన్ని అమ్మేస్తారన్నమాట ఎత్తుకెళ్ళి ఎండు చేప చేసి కదా. ఒరే ఇది ఎట్ట అమ్ముతారులేరా, ఇది అమ్మర్లే కానీ
ఎండు చేప కాదు, అమ్మేది కాదు అది, సాయంత్రం కూడా తెచ్చింది అది.
పచ్చి ఇంకా
అదే
మునిగిపోయింది. ఏంట్రా అదే మామరిది ఏంటి కనబడేదే? ఏం పోర్ట్ కోసం వేసినట్టు కదా, ఇవన్నీ పోర్ట్ కోసం వేసినట్టు మొత్తం మునిగిపోయినాయి మట్టిలో.
చాలా బాగుంది
పాట
లేదు, వెనకాల ఉంది. నమస్కారాలు అయితే భారీగా
వచ్చి ఇదంతా వచ్చేసి ఇది అక్కడ ఇప్పుడు మనకు కనబడుతుంది కదా, ఆ స్ట్రైట్ పోర్ట్ చేద్దామని చెప్పి పెట్టారు. ఇది ఇక్కడ పెట్టారు అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మొన్న తుఫాన్ వచ్చినప్పుడు ఇవన్నీ మునిగిపోయినాయి మొత్తం. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ మూల దాకా ఉన్నాయి, ఈ మొత్తం మునిగిపోయినాయి. ఇదిగోండి అసలు ఈ బీచ్ నేను ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఇంకా 2-3 అడుగులు వెనక్కి ఉండాలి. ఇప్పుడైతే కొద్దిగా బాగా ముందుకు వచ్చేసినాయి. చూడండి ఎంత ముందుకు వచ్చింది చూడండి. ఇవన్నీ అప్పుడు అంత దూరం ఉన్నాయి. నేను వచ్చి దగ్గర దగ్గరగా అప్పుడు ఫస్ట్లో నా ఛానల్లో వీడియో పెట్టినప్పుడు వచ్చా. ఇప్పుడు పెడతాను చిన్న ఛానల్లో కదా వీడియో, నేను నా ఛానల్లో ఫస్ట్ పెడదామని చెప్పి తీసుకొచ్చా. ఇక్కడికి వచ్చినప్పుడు చూసా అసలు ఎంత లేవు. ఇవన్నీ అయితే పైకి ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా అంటే అక్కడ షేప్ వెళ్ళేటప్పుడు చూపిస్తాను, ఆ షేప్లో ఉంటాయి ఇవన్నీ. నాకు తెలిసి 4-5 అడుగులు ఎత్తులో ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత కిందకి వెళ్ళిపోయింది చూడండి, అడుగు అంత ఎత్తు కూడా లేవు అట్లా అనమాట. ఇవన్నీ పైకి. అసలు బీచ్ చూసారు ఏ రకంగా ఎగురుతుందో. నేను వచ్చినప్పుడు ఎంతెంత ఊపులు లేవు. ఇప్పుడంతా అంటే వచ్చి క్లీన్ చేసి క్లీన్ చేసి క్లీన్ చేసి ఎంత పెద్దగా చేశారు దీన్ని. ఫస్ట్లో నా చిన్న పిల్లోడప్పుడు నేను 2-3 ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా, 2-3 కాదు 4-5 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చాం ఈ బీచ్కి. తర్వాత ఇది స్టాప్ చేశారు, బ్యాన్ చేశారు బీచ్. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పోర్ట్ పడుతుందని చెప్పి మొత్తం ఓపెన్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇది పోర్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లా ఉండదో వచ్చి చూడాలి. అంటే ఈ మధ్యలో రాలేకపోతున్నా కదా, నా తిరగటానికి కూడా ఇది కుదరతలా. అంటే మొన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పా కదా, అప్పటి నుంచి తిరగట్లా.
ఇంకా మళ్ళీ పోర్టు పడిన తర్వాత వచ్చి చూడాలి, అంటే ఎట్లా ఉండిద్ది ఏంటి అని, పోర్ట్ ఎలా చేశారు అంటే ఎట్లా చేశారా లేకపోతే ఏంటి, పోర్ట్ పడిన తర్వాత వచ్చి చూసి అప్పుడు మళ్ళీ పెడతాను వీడియో. మన ఛానల్ అయితే డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నేను కానీ చిన్ని కానీ ఎవరో ఒకరు పిల్లలే కానీ ఎవరో ఒకరు వీడియోలు పెడుతూనే ఉంటాం. దాంట్లో డౌట్ అయితే లేదు, ఖచ్చితంగా పెడతాం. ఈసారి 99% గట్టిగా మనం మౌంటేషన్ అయిపోవాలి. అవి మన లేదు చూసారు తాబేలు గుడ్డ ఒకటే ఎందుకు నిద్ర చాలా పెట్టింది అంటారు. ఇదిగోండి వచ్చేసి తాబేలు గుడ్డ అనమాట. ఇది సరే దగ్గర తీస్తుంది. ఇప్పుడు ఇది పిగలగా మురిగిపోయిందిగా.
మట్టి తెచ్చే మట్టి ఉంటే పిగిలిటప్పుడు
ఆహా మురిగిపోయింది బామ్మ.
కాలిపోయింది పడదా.
పడవ కాలిందా? పడవది కాదు ఇదే
ఇదిరా ఇదే ఇదిగో దేశ మరిగా దేశ మరి దారిలో కూర్చుంటారు చేస్తారు కదా.
దూది, మామూలు దూది ఇది. అప్పుడు సముద్రంలో అటు కూర్చుంటారు అనమాట. అటు కూర్చొని అటు కాలేదు సముద్రం ఓనర్ అంటాడు, బోటు ఓనర్ అటు కూర్చుంటాడు అన్నమాట. వాడు కాలిపోయింది కానీ ఇది ఎక్కడదో మొత్తం తగలడింది, తగలడి కాలిపోయింది.
అడుగులు చూడరు
మొట్ట తాబేలు గుంట తీసి గుడ్లు పెడతాయి.
తవ్వారు
అదే తాబేలు గుంటలు తీసి గుడ్డు పెడతాయి. ఇది మనుషులు తోహారో తాబేలు తోగింది అర్థం కావట్లే.
తాబేలు అయితే అనుకుంటుంది.
మనుషులు తవ్వంటారు లేజా.
అది చేతులు కదా తీసేది గుంట.
అన్నీ ఎండిపోయిన కుళ్ళిపోయిన చేపలు తప్పితే ఏది కూడా మంచి చేప కనపడతారా? ఈడెవడు పార్టీ చేసి పెట్టాడు. ఒరే ఇగోరా డిప్పలా,
అదే
ఒరే తాబేలు పుర్రేరా బామర్ది.
తాబేలు తలకాయ
అంటే ఇప్పుడు ఇంతలా ఉండి తలకాయ చూడుతుంది. అప్పుడు అది బతుకుంటే అంత దాని మీద కన్ను ఉండిద్దిగా.
ఎంత ఉండిద్దిరా? ఇంత ఉండిద్ది, ఇంత అడగకు ఉండిద్ది.
చిన్న తాబేలు అది.
మాదిరి ఇది చింత తాబేలు రా వంశీ, మాదిరి అంటున్నా. ఇంత ఉండిద్దా లెక్కన?
తలకాయ అంత ఉంటే తాబేలు అంత ఉంటుంది చూడేవాడు.
ఇంతలో తలకాయ తాబేలు ఎంత ఉంటుందిరా మా పని పక్క. సముద్రం వేరే కాదు, ఇది వేరే కాదు. అదిగో లైట్ ఖాళీగా ఉండదు నాకు.
అయ్యో అదే పార్టీ గెస్ట్ హౌస్ కదా అది, పార్టీ గెస్ట్ హౌస్ అది.
మామూలుగా ఉండదు.
Party guest house. Guest house neat కట్టి పెట్టాలి కానీ ఏం తిట్టపడే సింగరా.
నాకు వద్దులేరా, నేను అసలు రొయ్యనే తినను. ఈడు ఇంకా ఎత్తుకొచ్చి పెడుతున్నాడు నాకు.
ఒరే షాట్ ఎత్తురారా.
ఎదురా అరే తీసుకోవడం పుట్టుని అట్లా
ఏయ్
ఈడనమాట. ఈడే ఆడు. ఈ అంటే నేను మ్యాక్సిమం కలిసి రాను అందరితో, ఇదే ఒక 5-6 నెలల తర్వాత ఇప్పుడు కలిసి వచ్చాను అనమాట. మన వాళ్ళంతా అబ్బాయి, ఒక్క అబ్బాయి మనతో పాటే ఉంటాడు, కానీ వాళ్ళు బీచ్కి వెళ్తారు, ఏటకి వెళ్తారు బీచ్కి. బీచ్లోకి ఏటకి వెళ్ళి తాబేళ్ళు అవన్నీ మనోడికి బాగా తెలుసు, అందుకని మనోడు కూడా మనతో పాటు వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు చూడండి బోట్ వస్తుంది, షేపులు తయారు చేస్తున్నాం, షేప్ ఇది. ఇంకొన్ని రోజులు అయితే వీటి ప్లేస్లో పెద్ద పెద్ద బోట్లు వస్తాయి. అప్పుడు మనం వచ్చి ఇక షూటింగ్లు కూడా తీస్తారు, అన్నీ తీస్తారు. ఎందుకంటే పోర్ట్ పడింది కదా మొత్తం, మొత్తం అది పోర్ట్ ఇంకా తయారవుతుంది, లైన్లో ఉంది పోర్ట్. క్రికెట్ ఆడతా ట్రై చేస్తారు ఇప్పుడు. సాయంత్రం ఏంటో క్రికెట్ ఆడతాం కదంట్రా అంటే ఇప్పుడు ఇక్కడ ఆడతారంట క్రికెట్. ఒరే క్రికెట్ ఏడ ఆడతారా రే? ఇప్పుడు బాల్ ఆడు దెంగాడు అనుకో, బాల్ ఇటు దెంగింది. రే తాబేలు తలకాయని బాల్ దెంగాడు.
లైట్ గా మెల్లిగా మెల్లిగా మెల్లిగా
రే తలకాయ ఎదురా, ఆ దెంగిందయ్యా 6 ఆడబడింది వెళ్ళి 6. నేను చెప్పానా కొడితే పోయిద్దిరా అని చెప్పా. ఒరే తేలొస్తుందిరా బాల్, మళ్ళీ బయటకు వస్తుందిరా బామర్ది, మళ్ళీ బయటకు వస్తుందిరా బాల్ అది.
వెళ్ళే సాయంత్రం మళ్ళీ క్రికెట్ ఆడదామండి.
ఈరోజు ఖచ్చితంగా ఆడదాంరా క్రికెట్, డౌట్ లేదు దాంట్లో.
నడవరా
ఇదిగోరా గేలాలు వేసాను దీనికి ఉన్నాయి చూడరా,
భలే ఈ బొంగుగా తీసుకునే లెక్కతే
గవ్వలు పట్టినాయే. మొత్తానికి ఇది బోటుది అయ్యిందిరా, ఇదో బోటుది ఇక్కడ పడేసాను రా చూసే. అది ఎంత ఎందుకు ఉండిద్ది, అది పగిలిపోయినది బయటకు వచ్చేసింది. చూపించా నాకు చూసాక తీసా వీడియో అది జల్లి ఫిష్ మన అందరు తీసిన జల్లి ఫిష్ గురించి తెల్లది, దాని వల్ల గెలుకుతా ఉందిరా.
తక్కువ మింగుపడుతుంది.
మొన్న వచ్చిన చిన్న రయ్యి మరీ పెద్దగున్నాయా?
దీనికి నోరు కూడా ఉంది, ఇదిగో నోరే
బాగురా
పీకేసాడు దాన్ని. ఇదిగో డప్ప డప్ప వేరు చేసాడు, అది వేరు చేసాడు.
బతికిద్ది
మళ్ళీ
బతికిద్ది, చచ్చిపోయింది. కరకరలు అవుతారు ఇక బయట.
చచ్చిపోయిందిరా,
ఉప్పులో పెట్టి ఊర వేసి కరకరలు అవుతారు. ఊరేస్తారు.
బాగా చెప్పిందిరా.
బకెట్ లో పెడతారు ప్యాకింగ్. మద్రాసు ఇటు ఎక్స్పోర్ట్ ఇది.
ఇదిగోండి చూడండి, జల్లు
జల్లు
జల్లు కాదు, బొంగ బాలు.
చేసాము. దీని బతుకు ఇప్పుడు ఎంత ఉండిద్దంటే
అరే ఆడికి మటుకు పాపం తగిలితే ఈ చేపల పాపం అంతా ఆడికి తగిలిద్ది.
క్రికెట్ ఆడతాకు బాగుందిరా, నేను ఆడతాను. ఎదురు బాలు
బాల్ రాలంకా, అదిగో ఆడ తేలుతుంది బాల్ పైన.
ఆడతారా? నేను ఆడతా.
చక్కగా క్రికెట్ ఆడుకుని ఉంటామైతే బాల్ ఇప్పుడు ఆడుకునే వాళ్ళు మెల్లిగా మనం ఆడే కొట్టాడు బాల్. ఈ అంతా ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళకేసి అంచుని పేరుస్తారు అనమాట. ఇవన్నీ ఈ కనపడేటి మొత్తం అక్కడ పైన కనపడుతుంది సార్, అట్లా ఉంటాయి, ఆ షేప్లో ఉంటాయి. అవి ఏడ పెడితే ఇట్లా కింద దిగిపోయినాయి అనమాట. దిగిపోయి అట్లా అయిపోయినాయి మొత్తం. మనం మళ్ళీ ఈసారి వచ్చే టయానికల్లా మ్యాక్సిమం 99% ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, ఇప్పుడు 2-3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని అన్నారంట అని అనుకుంటున్నారు అందరూ. అన్నారని కాదు, నాకు తెలీదు, అని అన్నారంట అని అంటున్నారు. మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది 90%. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వచ్చి ఎక్స్ప్లోర్ చేసి ఎట్లా ఉందని చెప్పి మనం మొత్తం ఇది అంటే ఎట్లా రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకి ఎంత దూరం ఉంటుంది అన్నీ మనం వీడియో తీద్దాం. ఈ ఛానల్ అన్నీ కంటిన్యూస్గా వీడియోలు వస్తాయి. నేను చెప్పా కదా ఎవ్రీ వీక్ ఏదో ఒక వీడియో తీద్దాం. నాకు తెలిసి ఈ వీక్ ఆల్రెడీ 2-3 వీడియోస్ తీసేసాం కదా, ఇది ఫోర్త్ వీడియో. ఇది ఫోర్త్ వీడియో గోవాడ తీర్థాలు. అదే మేము మొన్న కోటప్పకొండ వెళ్ళాం కదా, అవి 3 వీడియోలు పెట్టి 2 వీడియోలు పెట్టాము. మళ్ళీ మొన్న ఆ వీడియోలు చూసుంటే మీరు మళ్ళీ ఇప్పుడు ఇది పెట్టే కదా గంగానమ్మ తల్లి టెంపుల్ లాగా కూడా పెట్టా, ఆ థర్డ్ వీడియో, ఇది ఫోర్త్ వీడియో. ఈ వీక్లో 4 వీడియోస్ వచ్చినాయి. ఇంకా మ్యాక్సిమం 90% వీడియోలు తీయడానికే ట్రై చేస్తాం. ఈసారి కంపల్సరీ సక్సెస్ అయిపోవాలి, గ్యారంటీ 90% గ్యారంటీ, నమ్మకం ఉంది నాకైతే. ఈసారి పక్కా సక్సెస్ఫుల్ రేట్ వచ్చిందని అనుకుంటున్నాను. మీరు చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి ఇట్లా చేస్తే మనం హెల్పింగ్ వీడియోస్ కూడా చేద్దాం. హెల్పింగ్ వీడియోస్ నాకు అసలు హెల్పింగ్ అంటే చాలా ఇష్టం. నేను చాలా మంది చేసా, కానీ చెప్పకూడదు అవన్నీ. మనందరం కలిసి హెల్పింగ్ చేస్తే అంత ఇదే ఉండదు.
అదే నా మ్యాక్సిమం హెల్ప్ చేయడానికే ట్రై చేద్దాం. ఇప్పుడు నా దగ్గర బడ్జెట్ కూడా లేదు, ఎందుకంటే నా ఇటువరకు ఉండి నేను ఇప్పుడైతే లేదు. హెల్ప్ చేయడానికే ట్రై చేద్దాం అందరం కలిసి. మరీ హర్ష సాయంత కాకపోయినా ఎంతో కొంత చెయ్యాలి. అది మనందరం మానవత్వం కాబట్టి, అందరం మనుషులే కాబట్టి అందరం హెల్ప్ చేయాలి. దాంట్లో నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తానని గ్యారంటీ 99%, 100%, 99% కూడా కదా, 100% షూట్ చేస్తాను అయితే. దానికి నాకు వచ్చే అమౌంట్లో ఒకవేళ నా 100% అమౌంట్ వచ్చిందంటే, ఇప్పుడు యూట్యూబ్ ఆల్గోరిథం ప్రకారం 100% రాదు మనీ, 45%, 55%. ఆ 55% నేను 30% తీసుకుని 20% హెల్ప్ చేయడానికే. నేను ఎప్పుడో చెప్పా ఈ మాట, ఇప్పుడని కాదు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అయితే. ఇది నా హామీ. ఇదిగోండి చూడండి ఎట్లా ఉంది కర్రలో ఇవన్నీ. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళన్నీ ఇట్లా పేర్చుకుంటూ వెళ్ళిపోయి వాటి దగ్గర ఈ రాళ్ళు పెడతారు అనమాట. అట్లా ఉంటాయి రాళ్ళు. ఈ రాళ్ళు ఎత్తుకొచ్చి ఇట్లా పక్క పెడతారు అంతే. ఇక ఇక్కడికి వచ్చి మన బోట్లు ఇట్లా వస్తాయి కదా, ఈ బోట్లు అవతల పక్క ఉంది కాలువ, ఆ కాలువ నుంచి అట్లా వెళ్ళిపోయి అక్కడ పోర్ట్ ఒకటి తయారు చేస్తారు. అదిగోండి ఆ కనపడేది లైట్ హౌస్, అక్కడ తయారు చేస్తారు. అక్కడికి వస్తాయి అనమాట ఇవన్నీ మొత్తం అక్కడికి వెళ్ళి తయారు చేస్తారు. అంటే అక్కడ లోడ్ వేసుకోవడం కానీ ఏదైనా ఇంక అక్కడే జరిగింది. మన వాళ్ళు నెట్టాడుతున్నారు, మామూలు వాళ్ళు కాదు మనోళ్ళు. ఏ దెయ్యాలు గీతలు గీసినట్టు చెప్తారా? ఏంటిది జెల్లీ ఫిషా?
వావ్, ఇక్కడికి రాలా.
పామా?
ఈత పడతారా వెళ్తారా?
తోక, ఇప్పుడే తోక అది. ఏంటి కట్లా? ఈ కట్ల పాము కట్లు అవి. అబ్బో నాగిని పాము ఇప్పుడు ఇది. రే బామ్మర్ది ఏంటి మునుగుతున్నావేంటి? మునుగుతురా? ఇప్పుడు వచ్చేసి మునగటానికి వెళ్తున్నాం అందరం. ఇట్లా పెట్టి తీయటం నాకు ఫస్ట్ టైం ఇది. అంటే ఇటువరకు నేను వెనకాల నుంచి తీసేవాళ్ళు, నన్ను ఎవరైనా తీసేవాళ్ళు. ఇప్పుడు నేను నన్ను నేనే తీసుకుంటున్నా ఇట్లా ఫ్రంట్గా. బోట్ ఒకటి వెళ్తున్నది, ఇవన్నీ అక్కడికే వెళ్తాయి, లాస్ట్కి వెళ్తాయి. వల వేయలేదనుకుంటా, వల వేయలేదనుకుంటా. అంత కష్టం ఎందుకు? ఏ కాటరాజ్
ఇదేంది ఇదే?
నువ్వు తీద్దాం
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అయిపోయిందిరా, తీసేసి ఇక్కడ.
Okay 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 okay.
ఒరే కొట్టుకుపోదు అది 100 రూపాయలు.
ఒరే అది కాదు, ఒరే వీడియో తీద్దాం, రీల్ తీద్దాం మామ.
అది
తీద్దాం తీద్దాం. ఇప్పుడు ఒరే ఒరే ముందు ఆ రీల్ తీసేస్తే నేను తర్వాత పెట్టుకుంటారా? ఒరే ఒరే ఆ రీల్ ముందు ఆ రీల్ తీద్దాం రా. రీల్ తీస్తా నేను పెట్టుకుంటా తర్వాత. నేను మిమ్మల్ని తర్వాత ఎట్టకుంటారు తీస్తా, ఛార్జింగ్ ఉంది ఏం పర్లా.
హీరోకి ఎవడైనా ఉండే
ఒరే నేను చెప్పేదండి రా బావర్దే, ముందు నన్ను తీయండి రా రీలా, నన్ను తీయండి నేను తర్వాత తీస్తా.
ముందు ఆ వీడియో తీని రా.
ఏదో అలా ముందు నన్ను తీయండి తర్వాత మిమ్మల్ని తీస్తారా, ఎట్టగలరు తీస్తారా బామర్దే. అదే లంగా గోడు, అడే లంగా గోడు. ఇప్పుడు ఎందుకు ఇట్లా వస్తున్నాయో తెలియదు కానీ ఇట్లా ఒడ్డుకు వచ్చి చచ్చిపోతుంది తాబేలు. ఏడో ఒకటి ఉంది, అలాగే ఒకటి ఉంది, మా వాళ్ళు చూస్తున్నారు. అసలు కారణం ఏంటో తెలియదు, ఇట్లా ఒడ్డుకు వచ్చి చచ్చిపోతాయి తాబేళ్ళు. మన నీళ్ళలో చచ్చిపో, ఈ మధ్యలో చచ్చిపో. మామరిదే ఇది కాలంటరా దోట కాలు చూడు ఎంత ఉందో.
ఈడొకటి ఉంది, ఆడొకటి ఉంది.
ఇవన్నీ అయ్యానుకుంటారా, మొత్తం ఒడ్డుకొచ్చి వచ్చినట్టు ఇది మట్టి క్లియర్ కావాలి.